ఇటీవల పల్లా శ్రీనివాసరావు పైన తెలుగు శక్తి దండయాత్ర ప్రకటించిన అందరూ తెలిసిందే కానీ దీన్ని రుచించిన కొంతమంది వ్యక్తులు ఇంకా నా పైన వీడియో టేపులు ప్రెస్ రిలీజ్ చేస్తున్నారు అంటే రామ్ ప్రెస్ మీట్లు పెడుతుంటే వాళ్ళు ప్రెస్ నోట్లు కొడుతూ మనం చేస్తుంది వాళ్ళు ఒకటే చెప్తాను మిస్టర్ పల్లా శ్రీనివాసరావు ఒక్కసారి డిసైడ్ అయ్యి బరలో దిగిన తర్వాత బ్రేక్ లేని బుల్డోజర్ లాగా తొక్కి తొక్కుతా తొక్త రైటా లెఫ్ట్ టాప్ పక్కల చూసుకోక టీడీపీలో ఉన్న కోవట్ రంగాన్ని తెలుగు శక్తి దర్యాద చేయబోతుంది నా మంచితరాన్ని ఆసరా తీసుకొని అడ్డంగా వాడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నన్ను నీచాకృత భాష మాట్లాడారు తెలుగుదేశం పార్టీకి ఒక సంస్కృతి ఉంది ఈ పార్టీ ఒక ఉన్నాయి ఈ పార్టీ ఎవరు కూతురు చెప్పి అంటే ఈరోజు వైసీపీతో మీరు ఎంత సహజీవం చేస్తారో పల్లా శ్రీనివాస్ అని కో అండ్ టీమ్ ఆ వీడియో సాక్ష్యం ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అటువంటి భాష మాట్లాడు ఒరే రామన్నం నేను ఒరే అంటనే పరిస్థితి ఏంటి కానీ నేను అనను ఎందుకంటే నాకు ఇలాగా అంటే కొడుకు మాట్లాడరాదు ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు కానీ ఇటీవల చేప్రో కిరణ్ కుమార్ని భారతీయ గారి పైన ఒక మాట అన్నారని చెప్పి వెంటనే ఆయన పార్టీ సస్పెండ్ చేసి అరెస్ట్ జైల్లో పెట్టారు ఏది తప్పుడు భాష మాట్లాడింది మరి ఈవేళ గాజువాక సమన్వయకర్త ప్రహ్లాద్ శ్రీనివాస్ అనుసరుడు వ్యక్తిగత సొంత మనిషి ఆయన ప్రశాంత శ్రీనివాస్ ఈరోజు ఆ వీడియోలో లొచ్చ అని బ్లాక్మెయిల్ అని పేమెంట్లు తీసుకుంటానని ఇలాంటి ఆరోపణలు చేశారు ఈవేళ ఒక ప్రెస్టేజిగా బ్రతుకుతున్న నా కుటుంబాన్ని పైన ఇలాంటి మాటలు మాట్లాడిన ఈ ప్రశాంత్ శ్రీనివాస వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు రామ్ విశాఖ దక్షిణ పైన దండయాత్ర చేయబోతున్నాం మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు జనసేన పార్టీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మరి వేళ కూటమి ప్రభుత్వంలో కూటమిగా జనసేన టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆయన దగ్గరికి వెళ్తారు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్తే నా దగ్గర రావద్దని పనులు చేయమని చెప్పి కార్యకర్తని బెదిరించి స్థాయికి వెళ్ళారు అంటే రెండు నెలల ముందు వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాన్ని దెబ్బతీస్తుంటే ఏం చేయలేడుగుతున్నాం మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు మరి అలాంటి వ్యక్తికి ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ చైర్మన్ పదవి ఖర్చు పెట్టారు సీతారాం సుధాకర్ అతనికి ఏం అనుభవం ఉందో అడుగుతున్నాను అయినా ఆంధ్ర వాళ్ళ కాదే ఒడిస్సా ప్రాంతం తీసుకొచ్చి పక్క రాష్ట్రాలు తీసుకొచ్చి ఇక్కడ జనాలు నెత్తిమీద పెడుతుంటే అసలు ఏంటి పేమెంట్లు అతను పేమెంట్లు ఎవరికిచ్చి పదవి వచ్చింది అంటే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన నాయకులు లేరే అడుగుతున్నారు కార్యకర్తలు లేరే అడుగుతున్నారు సీతారామ సుధాకర్కి ఆ పోస్ట్ లో ఎవరు ఇన్వెస్ట్ చేశారు ఆయన ఆయనకున్న అలాగే అడుగుతున్నాను మరి గతంలో టీడీపీ పార్టీని దగ్గర వ్యక్తికి ఎమ్మెల్సీగా పోటీ చేసి చిరంజీవి రావు పైన ఓడిపోయిన వ్యక్తికి ఈరోజు మీరు పదవి ఇచ్చారంటే మీరు కార్యకర్తలకి ఏం తెలియజేస్తారని అడుగుతున్నారు వాళ్ళు ఒకటే పోతున్నాం ఎవరైతే ప్రశాంత్ శ్రీనివాస వీడియోలో కూడా వార్డు కార్పొరేటర్గా గెలవలేని నువ్వు ప్రగర్భాలు పోతున్నావు అన్నాడు వాటి కార్పొరేట్గా నేను చేస్తాను ఎలా ఓడలేదు తెలుగు శక్తి మేము రెండు వేల పన్నెండులో భారత పార్లమెంట్ షష్ఠిభోత్సహించాను దట్ ఈస్ మై రికార్డ్ రెండు వేల పద్నాలుగులో ఇదే విజయ ప్రశ్నలు విజయం ఓడిస్తారంటే అందరూ నవ్వారు కానీ ఏమైంది హిస్టరీ క్రియేట్ చేశారు ఇవాళ రామ్ ఏదైనా ట్రెండ్ సెట్ చేశారు తప్ప ట్రెండ్ ఫాలో మరి అవే ఈ ప్రసాద్ శ్రీనివాస్ తెలుసో తెలియకో పల్లాగ డైరెక్షన్లో ఆయన కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు కానీ నేను ఎవరినైనా సరే ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే మర్యాద పాటించింది తప్ప మర్యాద తప్పలేదు మరి ఈరోజు ఆయన ఒకటే అంటున్నారు చర్చకి నేను సిద్ధమని చెప్పి దాంట్లో కూడా చూశాను ఏది నువ్వు రార్చకు వస్తాను నేను ఆల్రెడీ శుక్రవారం నాడే ఇస్తాను ఆదివారం విశాఖపట్నం ఉంటాను ప్లేస్ టైం చెప్పు వస్తాయని చెప్పి సవాల్ చేశాడు సవాల్ భయపడి మీరు రాలేదు కానీ నేను రెడీగా ఉన్నాను ఇప్పుడు మరోసారి చెప్తున్నాను శుక్రవారం నాడు అందుబాటులో ఉంటాను అంతే అన్న కూడా వస్తా అని చెప్పన్నావు కదా పల్లె అనుకో అంటే ఇదేనా సవాల్ శుక్రవారం నాడు ప్లేసు టైము వెన్నీ చెప్పండి వస్తాను మీకు దమ్ము అంటే రండి రాజపక్ష అర్థం చేసుకోండి కోగట్టు నేనా మీరేనా అర్థం చేసుకోండి దాన్ని ఒకటే